Welcome to TholiVartha. ప్రజల కోసం ప్రజల పక్షం వార్తలు చదువుతోంది మీ మాధురి.
ప్రజావాణి దరఖాస్తులను సత్వరమే పరిష్కరించాలి. ప్రజావాణిలో తొంభై ఆరు దరఖాస్తుల స్వీకరణ. జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి ప్రజా సమస్యలకు సంబంధించిన దరఖాస్తులను సత్వరమే పరిశీలించి పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి జిల్లా అధికారులను ఆదేశించారు. సోమవారం జిల్లా కలెక్టరేట్ కార్యాలయ సమావేశ మందిరంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్, రెవెన్యూ అదనపు కలెక్టర్ మోహన్ రావులతో కలిసి జిల్లా కలెక్టర్ దరఖాస్తులను స్వీకరించారు. ప్రజావాణి అనంతరం జిల్లా అధికారుల సమన్వయ సమావేశంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ వర్షాకాలంలో డెంగ్యూ, సీజనల్ వ్యాధుల నియంత్రణకు పారిశుద్ధ్య చర్యలు తీసుకోవాలని, నీరు నిల్వ లేకుండా చూడాలని, త్రాగునీటి వనరుల వద్ద పరిశుభ్రత చర్యలు చేపట్టాలని ఆదేశించారు. రాజీవ్ యువ వికాసం పథకం కింద S C, S T, B C minority corporation ద్వారా యూనిట్ల గురించి కొనుగోలు కమిటీలను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జడ్పీ సీఈఓ వెంకటరెడ్డి, డిఆర్డీఓ నరసింహులు, వివిధ శాఖల జిల్లా అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.